హాయ్ అండి. ఈ సొసైటీలో మనందరి ఆలోచనలు ఎంతగా దిగజారిపోయినాయో ఒకసారి చూద్దామా? ఇంటి ఇల్లాలని ఎవరైనా వచ్చి మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నారన్నమాట. ఇదివరకు రోజుల్లో అలా మగవాడిని అడిగేవారు, ఇప్పుడు ఆడవాళ్ళని కూడా అడుగుతున్నారు. అంటే హౌస్ వైఫ్ అనగానే ఒక్కసారిగా నవ్వుతున్నారు, తింగర చూపులు చూస్తున్నారు, ఎకిలిగా మాట్లాడుతున్నారు. దాన్ని కాస్త తీసుకొచ్చి హౌస్ మేకర్ చేశారు. అయినా మార్పేమీ రాలేదు. అంటే అవతల ఒక సక్రమంగా సంసారం చేసుకొని ఇల్లు నడుపుకుంటూ పిల్లల్ని తీర్చిదిద్దుకుంటూ ఉన్న ఒక ఇల్లాలు కూడా అవమానాల బారిన పడుతుంది, షేమ్ ఫీల్ అవుతుంది. అవునా, జాబ్ చేయకపోతే ఇంత అవమానమా అని, చదువుకోకపోయినా నేను కూడా ఏదో ఒక ఉద్యోగం చేయాలి అని భర్తని ఇబ్బంది పెట్టడం, అత్తమామల పర్మిషన్ తీసుకోవడం. ఇప్పుడైతే అది లేదండి, తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకోవడం ఇది కూడా లేదు. ఎలాగోకలాగా చచ్చి చెడి సాధించి జాబ్కి వెళ్తున్నారు. అది చిన్నదో చెడుకో నేను జాబ్ చేస్తున్నాను ఒక ప్రెస్టేజ్ ఇష్యూ మాట. మన సమాజాన్ని ఇలా తగలేశారన్నమాట. దయచేసి ఎవరూ కూడా మీ అభిప్రాయాలని, మీకు నచ్చిన విషయాల్ని అవతల వాళ్ళ మీద రుద్దకండి. ఎందుకంటే భారతదేశం చరిత్రలో చూసుకుంటే ఒక ఆడది ఎప్పుడు సూపర్ ఉమెనే, అది జాబ్ చేసినా చేయకపోయినా. ఎందుకు అంటే ఉదయం లేచి ఇంట్లో వాళ్ళందరికీ ఏం కావాలో అన్ని వసతులు సదుపాయాలు చూసుకొని వంటలని, ఇంటిలో పనులని చాకిరీ చేసి ఎన్నో రోల్స్ పోషిస్తూ ఉంటుంది. అదే కాక ఒక బిడ్డని తీర్చిదిద్దాలి అంటే తల్లి పాత్ర చాలా అవసరం అన్నమాట. ఈ రోజుల్లో అది లేదు. ఇద్దరు జాబులకి వెళ్ళిపోతుంటే ఆ పాత్ర ఎవరు పోషిస్తారు? అందుకనే సమాజంలో ఒక విలువలున్న బిడ్డ పుట్టడం, ఆ బిడ్డ పెరగడం చాలా కష్టమైపోతుంది. ఎగ్జాంపుల్కి నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఒక టీచర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, ఒక పోలీస్ అధికారి కావాలి, దేశానికి ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న ఒక గొప్ప మనిషి కావాలి. అలాగే ఎన్నో జాబులు ఉన్నాయి, లాయర్ అని, జడ్జి అని, ఎమ్మెల్యే అని, ఎంపీ అని, లేకపోతే ఒక సైంటిస్ట్ అని, ఇంకా ఒక రైతన్నని. వీళ్ళందరూ ఎలా వస్తారు? తల్లిదండ్రులు సాక్రిఫైస్ చేస్తేనే వీళ్ళందరూ ఒక విలువైన మనిషిగా రూపుదిద్దుకుంటారు. ఆ రూపానికి మనం చేతులెత్తి నమస్కరిస్తామన్నమాట. ఎందుకు అంటే అందులో ఇల్లాల పాత్ర కానీ తల్లి పాత్ర కానీ ప్రధానంగా చాలా ఉంది. తన లైఫ్ని సాక్రిఫైస్ చేసి ఒక ఉన్నతమైన వ్యక్తిని సమాజానికి అందించడంలో తల్లి పాత్ర చాలా ఉందన్నమాట. కాబట్టి దయచేసి ఎవరు ఒక ఇల్లాలిని చులకనగా మాట్లాడకండి, సక్రమంగా సంసారం చేసుకున్న ఆడదాన్ని చెడగొట్టకండి. మీ బిడ్డల్ని ఎలాగో వదిలేశారు, మేము పెంచుతున్నాం అంటారు, కానీ అది పెంపకం కాదు. పిల్లల రక్షణకయ్యి, పిల్లల పెంపకానికయ్యి ఒక ఉన్నతమైన వ్యక్తికి వ్యక్తిగా సమాజానికి అందించడంలో తల్లి పిల్లల కూడానే ఉండాలి. ఇదైతే చాలా నిజం. మీ అభిప్రాయాల్ని నాకు తెలియజేయండి, ఏకీభవిస్తున్నారా లేదా అని.